మీలో ప్రేమ లేకపోతే మీరేది చెప్పినా ఎవడో వినడు. అది వినాలంటే మొదట మనలో ప్రేమించేటువంటి గుణము కావాలి. ఇతరులు ఏం చేయాలి? ప్రేమించే గుణము. మొన్న ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతూ ఉన్నాడు, పాస్టర్ గారు మరి ఇలాగా ఏదో భోజనానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళవచ్చు అని అడిగినప్పుడు శుభ్రంగా వెళ్ళి హాయిగా తినేసి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూసారా, మనం ఏం చేస్తున్నామంటే కొన్ని కట్టుబాట్లకు బానిసలైపోతున్నాం. కొన్ని కట్టుబాట్లను మనం అలా మన జీవితాల్లో పెట్టుకొని దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. శుభ్రంగా ఎక్కడికి వెళ్ళి భోంచేసి రావచ్చు, తప్పేమీ కాదు. ఏది తప్పో ఇవాళ మీకు నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. అందుకనే మనం ప్రేమను పోగొట్టుకుంటున్నాం, అందుకనే మన కుటుంబాలకు దూరం అయిపోతున్నాం, అందుకనే మన